పార్వతీపురం మన్యం జిల్లాలో అక్టోబర్ ఒకటి రెండవ తేదీల్లో వచ్చిన తుఫాను ఫలితంగా తీవ్రమైన గాలులతో కూడిన వర్షానికి పార్వతీపురం మన్యం జిల్లాలో అరటి, మొక్కజొన్న, వరి తదితర పంటలకు తీవ్రంగా నష్టం జరిగింది. వీరఘట్టం మండలం కంబర, కంబరవలస, చిట్టపూడి వలస, దశమంతపురం తదితర గ్రామాల్లో జరిగిన అరటి పంట నష్టాలను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి బుడితి అప్పలనాయుడు, జిల్లా కోశాధికారి బొత్స గౌర్నాయుడు, వండాన కూర్మారావులతో కూడిన ప్రతినిధి బృందం గాలివానకు నష్టం జరిగిన అరటి పండు పరిశీలించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పార్వతీపురం మన్యం జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఈరోజు అక్టోబర్ మూడవ తేదీ ఈ నిన్న మొన్న వచ్చిన తుఫాన్ ఫలితంగా గాలులు విపరీతంగా రావడంతో మరి అరటి పంటకు అపారమైన నష్టం జరిగింది. రైతులకు సుమారు వాళ్ళ లెక్కలో చెప్తున్న ప్రకారం చూసుకుంటే నలభై యాభై వేల రూపాయలు ఇప్పటికే పెట్టుబడి పెట్టారు. మరొక పదిహేను ఇరవై రోజుల్లో చేతికి వచ్చే పంట ఈ గాలుల వల్ల నష్టం జరిగింది, పడిపోయి మొత్తం ఆ రకంగా నష్టం జరిగిందని చెప్పి లబోదిబోం అంటున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము పరిశీలన చేయడానికి వచ్చాం. ప్రధానంగా వీరఘట్టం మండలంలో ఇక్కడ చిట్టపూడి వలస, దశమంతపురం, మరి కంబర, కంబర వలస గ్రామాల్లోనే ఎక్కువ పంట సాగు అవుతుంది. అలాగే కురుపాం మండలంలో అత్యధిక భాగం కూడా పంట సాగు అవుతుంది. మరి ఈరోజు ఈ పంట నష్టం తాలూకు తీవ్రతని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున మేము వచ్చాం. ఈరోజు రైతులతోనే మాట్లాడదాం. అయ్యా, నీ పేరేటి?
గోపినాయుడు.
ఇంటి పేరు బంకూరు గో గోపినాయుడు.
బంకురు గోపినాయుడు గోపినాయుడు.
మీరు ఎంత సాగు చేస్తున్నారు?
మేము నాలుగు ఎకరాలు.
ఇప్పటివరకు ఎకరాకి ఎంత పెట్టుబడి అయి ఉంటుంది?
ఎకరాకు నలభై వేలు అయింది, నలభై యాభై వేలు అయింది.
నలభై యాభై వేలు అయింది. ఒకవేళ పంట కానీ చేతి